భార్య భర్ గర్భవతిగా ఉన్నప్పుడు భర్త కొన్ని పనులు అస్సలు చేయకూడదని చాలామంది చెప్తున్నారు. అందులో అందరూ ఏం చెప్తారంటే క్షౌరం చేయించుకోకూడదు, కొబ్బరికాయ కొట్టకూడదు, కొబ్బరి ఇది దేన్ని కూడా పగల కొట్టకూడదు, పామును చంపకూడదు, లేకపోతే చిన్న చిన్న కీటకాలను చంపకూడదు. ఇవన్నీ కూడా ఏంటంటే ప్రజెంట్ జీవన విధానానికి దూరంగా అయిపోయినాయి అన్నమాట. మన ఇంట్లో పాములు తిరగట్లేదు, చీమలు రావట్లేదు అపార్ట్మెంట్ లైఫ్లో. అయితే ముఖ్యంగా ఏంటంటే దానా ధర్మాల ఫలితాలే బిడ్డలు అంటారనమాట. కాబట్టి ఖచ్చితంగా భార్య గర్భవతిగా ఉన్నప్పుడు మీరు దానాలు చేసినా చేయకపోయినా సరే ఎవరిని కూడా మోసం చేయకూడదు, ఎవరిని మోసం చేయకూడదు, ఎవరిని బాధ పెట్టకూడదు. ఎవరు అంటే అంటే మంచి వాళ్ళని అంతే తప్ప మన మనల్ని కీడు కోరుకునే వాళ్ళని, మనల్ని సూదితో గుచ్చే వాళ్ళని బాధ పెట్టకూడదు అంటే అలా కాదు. మనం ఎవరైతే అమాయకులు ఉంటారో, ఎవరైతే చాలా వరకు ఏమీ తెలియని వాళ్ళు ఉంటారో వాళ్ళని మోసం చేయకూడదు. ఇలా చేయకుండా మీకు తోచినంత వాళ్ళకి ఉపయోగపడే పనులు చేయడం, ఎక్కువగా ఎవరైతే అర్హత కలిగి ఉంటారో వాళ్ళకి కొంతవరకు దానాలు చేయడం వల్ల మేలు జరుగుతుంది. మీరు దానాలు చేసినా చేయకపోయినా సరే వాళ్ళని మోసగించడం కానీ, ఎలాంటి పాపాలు, తప్పులు వేరు పాపాలు వేరు అనమాట. చాలామంది అంటారు భార్య గర్భవతిగా ఉన్నప్పుడే భర్త దారి తప్పుతాడు. ఈ విషయాలు పక్కన పెట్టేస్తే ఎవరిని మోసం చేయడం, ఎవరు వల్ల కూడా ఎవరు కూడా మన వల్ల బాధపడకుండా చూసుకోవడం, ఇలాంటివి చేయడం వలన ఖచ్చితంగా పుట్టే బిడ్డలకు మంచి బుద్ధి వస్తుంది, వాళ్ళ ఆరోగ్యాలు కూడా చక్కగా ఉంటాయి. పూ పూర్వం చెప్పినట్ల కంటే ఇవి పాటించడం వలన ఖచ్చితంగా మేలు జరుగుతుంది.